Andhra Pradesh I T మంత్రి నారా లోకేష్ గారు మొన్న ఆగస్టు పదిహేనవ తారీఖున స్త్రీ శక్తి పేరుతో మహిళలకు ఉచిత బస్సు ఈ పథకాన్ని స్టార్ట్ చేసే సమయంలో తన తల్లి గారైన నారా భువనేశ్వరి గారి గురించి మాట్లాడుతూ కొన్ని ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. అవేంటంటే, ఐదు వేల కోట్ల విలువైన హెరిటేజ్ కంపెనీని వాళ్ళ అమ్మగారు ఒక్కరే మేనేజ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇందులో ఇంట్రెస్ట్ ఏంటా అని చెప్పేసి మీరు అడగవచ్చు. చెప్తున్నా, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ క్యాంపెయిన్లో నారా భువనేశ్వరి గారు ప్రచారం చేస్తూ ఒక చోట చెప్పడం జరిగింది, హెరిటేజ్లో టూ పర్సెంట్ షేర్ అమ్మితే నాలుగు వందల కోట్లు వస్తాయి అని చెప్పేసి. ఒక్కసారి మీరందరూ ఆ వీడియో మళ్ళీ చూడండి కావస్తే. సో నాకు తెలిసినంత వరకు టూ పర్సెంట్ షేర్ అంటే ఇప్పుడు ఇరవై వేల కోట్ల రూపాయలు హెరిటేజ్ ఆస్తి. మరి ఇక్కడ నారా లోకేష్ గారు చెప్పినంత ఐదు వేల కోట్లు, మిగతా పదిహేను వేల కోట్లు ఎవరు అబద్ధం చెప్పినట్టు? నారా లోకేష్ గారా లేకపోతే నారా భువనేశ్వరి గారా? సో ఈ క్లారిటీ మీకుంటే నాకు కామెంట్ చేయండి, నాకైతే లేదు. Thank you.